నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు చాలా మందికి ఎన్నో రకాల పరిహారాలు చెప్తూ ఉంటారు, జ్యోతిష పరంగా కానీ, వాళ్ళ జాతక రీత్యా కానీ, జాతకం లేని వాళ్ళకి కూడా వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళ మొహం చూసి కానీ ఎన్నో రకాల పరిహారాలు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్తున్న పరిహారం ఏమడుగుతున్నానంటే అందరికీ సంబంధించి ఈజీగా నవగ్రహాలు ఉంటాయి కాబట్టి జాతకంలో గ్రహాలకు అన్నిటికీ ఒకే ఒక పరిష్కారము సింపుల్గా ఈజీగా చేసుకునే పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి. అలాగే జాతకం లేని వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఎప్పుడైనా జాతకం ఉండనివ్వండి లేకపోనివ్వండి, అందరికీ మీ యొక్క దైనందిక అంటే మీ యొక్క నిత్య జీవితంలో రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలు ఉన్నవి అని చెప్తూ ఉంటా. మరలా ఒకసారి మీ జాతకరీత్యా మీ పేరు బట్టి, జాతకరీత్యా మీ పేరు బట్టి ఏ రెమెడీ సెట్ అవుతుంది అనేది మనం తెలుసుకొని చేసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది.
ఎస్
మన బ్లడ్ గ్రూప్ ఏమిటి, సో ఆ బ్లడ్ గ్రూపే మనం తీసుకోవాలి అనేది గమనించుకోవాలి. సో ఇక్కడ మనకు గ్రహాలు 9 గ్రహాలు, అందులో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, అదేవిధంగా బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహుకేతువులు. ఇందులో సూర్యుడు మనకు ఫైర్ బ్రాండ్, అంటే అగ్నితత్వం. సూర్యుడు ఫైర్ బ్రాండ్ అంటే అగ్ని. జాతకరీత్యా సూర్యుడు అద్భుతమైనటువంటి స్థానాలలో 3వ స్థానంలో, 6వ స్థానంలో, 11వ భావంలో, 2వ భావంలో ఉంటే గవర్నమెంట్ జాబ్ వీరికి 100% వస్తుంది. సూర్యుడు శని కలిసి ఉన్న, పరస్పరం చూసుకుంటూ ఉన్న, ఈ శనైశ్వరుడు కూడా 11వ భావంలో ఉన్న కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. చంద్రుడు మనఃకారకుడు, ప్రశాంతతకు కారకుడు, ఇంటికి కారకుడు, ఈ డిజైనింగ్కు కారకుడు. ఇలాంటి చంద్రుని అనుగ్రహం పొందాలంటే చంద్రుడు మంచి స్థానంలో ఉండాలి. అదేవిధంగా కుజుడు ఆలోచన, మన బోన్స్కు అంటే ఒక గొడవకు రెడీ. మొత్తం 9 గ్రహాలలో శని కుజులు ఈ 2 గ్రహాల వద్ద మాత్రమే ఆయుధాలు ఉంటవి. మిగిలినటువంటి వారందరూ దగ్గర ఆయుధాలు ఉండవు. సో మిగిలిన గ్రహాలతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ కుజ శని కానీ శని కుజులు కానీ పరస్పరం చూసుకున్న ఈ దశ అంతర్దశలు వచ్చినా 100% వీరికి ఆపరేషన్ కానీ, హాస్పిటల్కి కానీ, బైక్ యాక్సిడెంట్ కానీ, మానసికంగా డిస్టర్బెన్సెస్ కానీ డైవర్స్ కానీ అవుతాయి. ఇంతటి డేంజర్ ఇవి రెండు.
ఓ.
సో కుజుడు మన ఆలోచనను కంట్రోల్ చేసుకోవాలి. ఇక బుధుడు మాట, మనం మాట్లాడే మాట కంట్రోల్లో ఉండాలి, మంచిగా ఉండాలి, అంతే.
కంట్రోల్లో ఉండాలి, ఎవరిని బాధ పెట్టద్దు.
గురువు అంటే ఏమిటి? మనకు ఒక జ్ఞానం. శుక్రుడు అన్నా కూడా మనకు పరస్త్రీని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. శనైశ్వరుడు మన కింద పనిచేసేటువంటి వారు కానీ ఈ యొక్క వృత్తికారకుడు. రాహువు కేతు ఛాయాగ్రహాలు. రాహు ఏమిటి? ఇంకా ఇంకా అనిపిస్తుంది. ఒక వ్యక్తి 80 స్పీడ్లో పోతుండు, 90 పోబుద్ది అవుతుంది, 100 పోబుద్ది అవుతుంది, 110 ఇట్లా ఇది ఇంకా ఇంకా కోరికలను పెంచేటువంటిది రాహువు. కుజ రాహువులు కానీ శుక్ర రాహువులు కానీ కలిసి ఉంటే వాడి కోరిక ఇంకా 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 ఇల్లు, ఒక్క ఇల్లుతో సరిపోదు, ఇంకో ఇల్లు, విల్లా, లైక్ ఫామ్ హౌసు, ఇది.
ఆశ, అత్యాశ లాంటి.
కేతు ఏంది అంటే డ్రై ప్లానెట్, ఇది ఉందా ఉండనీలే, ఇలా విధంగా ఉంటుంది. ఇట్లా ఎవరి జాతకరీత్యా వారికి సంబంధించి వారి యొక్క వ్యక్తిత్వం కానీ గుణగణాలు కానీ వారికి సంబంధించినవి మనం చెప్పచ్చు. సో నడిచే దశ అంతర్దశలను బట్టి మీకు ఏ పని కావాలి, ఇల్లుకు సంబంధించింది. సో నాలుగో భావం ఏమిటి? చంద్రుడు. చంద్రుడిని యాక్టివేషన్ చేసుకోవాలి. సో చంద్రునికి సంబంధించినటువంటి బలాన్ని మనం పొందాలి. ఇట్లా ఇక జాతకరీత్యా వారి లగ్నము, ఇక 12 చక్రాలు, ఆ 12కు మళ్ళీ 12 చార్ట్స్ చెక్ చేయడము, ఇదంతా ఒక సబ్జెక్టు. కనుక ఇదంతా అమ్మవారి యొక్క విద్య. ఇక ఇదంతా ఇప్పుడు చెప్పింది మొత్తం నేను ఒక 1% సబ్జెక్టు, 100%లో 1% సబ్జెక్ట్ ఇది నేను చెప్పింది. సో ఇక ఓవరాల్గా వీరి జాతకరీత్యా నిత్యము వీరు చేసేటువంటి చూసేటువంటి ఈ యొక్క వస్తువులలో ఈ యొక్క వాటర్ అనేటువంటిది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఓకే, మరి ఈ యొక్క వాటర్తో అద్భుతమైనటువంటి నవగ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీస్ నేను చెప్పదలుచుకున్నా ఈ వీడియోలో. ఓకే, సో ఈ వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్తో సూర్యునికి చేతిలో నీటిని పోసుకొని అర్ఘ్యం విడిచిపెట్టాలి ప్రతిరోజు. సూర్యునికి సంబంధించినటువంటి రిజల్ట్ పొందుతారు. చంద్రుడు, ఈ వాటర్ను మనము ఎక్కువగా పారబోయొద్దు, వాటర్ను ఎక్కువగా కూడా తాగాలి, వాటర్ను ఎక్కువగా తీసుకోవాలి, వాటర్ను ఎక్కువగా పారబోయొద్దు. అదేవిధంగా ఈ వాటర్ను మనము వర్షపు నీరు ఉంటుంది, ఈ వర్షపు నీటిని మనము ఒక దాన్ని ఏమంటారు, స్టోర్ చేసుకోవాలి. కొంత వర్షపు నీటిని స్టోర్ చేసుకొని మనము ఇంట్లో ఈశాన్య మూలకు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇక కుజుడు, మన ఇంటికి ఎవరైతే కొరియర్ బాయ్స్, ఓకే, కొరియర్ తీసుకొని వచ్చేవారు ఉంటారు, లైక్ స్విగ్గీ, ఇంకెవరైనా, వారికి కొంత వాటర్ని ఇచ్చి పంపించాలి ఖచ్చితంగా. వచ్చినటువంటి వారికి వాటర్నిచ్చి పంపించే ప్రయత్నం చేయండి. కుజునికి సంబంధించిన ఎనర్జీ వస్తుంది. ఇక బుధుడు, బుధునికి సంబంధించింది ఖచ్చితంగా పక్షులకు వాటర్ను అందించే ప్రయత్నం చేయండి, లేదా చెట్లకు నీటిని పోసే ప్రయత్నం చేయండి. పక్షులకు లేదా చెట్లకు నీటిని అందించే ప్రయత్నం చేయండి రోజు. ఇక గురువు, ఏదైనా దేవాలయంలో గురువులకు ఏదైనా ఆశ్రమాలలో నీటిని డొనేట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒక క్యాన్ లేదా 2 డేస్కి ఒక క్యాన్ అక్కడ. అదేవిధంగా అటు పిమ్మట శుక్రుడు. సో స్త్రీమూర్తులకు కానీ లేదా మనకు ఇంట్లో ఉండేటువంటి ఈ యొక్క స్త్రీమూర్తులకైనా లేదా బయటికి ఎక్కడికైనా వెళ్ళినా అంటే ఎవరైనా మనకు వర్క్ చేసేటువంటి వారికి వాటర్ని డొనేట్ చేసే ప్రయత్నం చేయాలి స్త్రీమూర్తులకు. ఇక శనైశ్వరుడు, శనైశ్వరుడు ఏమిటి, పోలీసు శాఖకు సంబంధించినటువంటి వారికి కానీ, ఈ రోడ్డు పైన ఉండేటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్స్కి కానీ, లేదా రోడ్డుపై ఉండేటువంటి వారికి లైక్ బెగ్గర్స్ కానీ వారికి వాటర్ని డొనేట్ చేసే ప్రయత్నం. లేదా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి, అందులో వాటరు నాది బాధ్యత అని భరోసా ఇచ్చి ఆ వాటర్ను మీరు అందులో ఇప్పించే ప్రయత్నం చేయండి. ఇక రాహుకు వచ్చేసి మనకు హాస్పిటల్ కానీ బర్డ్స్కి కానీ, మళ్ళీ రాహుకు కూడా ఇక్కడ ఏదైనా హాస్పిటల్ రిలేటెడ్ కానీ పక్షులకు కానీ ఈ వాటర్ను అందజేయండి. చివరిది కేతువు. కేతువు అంటేనే జ్ఞానకారకుడు. కేతువుకు సంబంధించి కుక్కలకు నీరును అందించే ప్రయత్నం చేయండి. విశేషమైనటువంటి జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొందరలో తొందరలో తొలగిపోతాయి. ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మంచి మంచి హ్యాపీ మూమెంట్స్ మీకే వస్తాయి. సో వాటర్ అనేటువంటిది మోస్ట్ ఎనర్జీ.
వండర్ఫుల్, నిజంగా ఎక్సలెంట్ పరిహారం గురుగారి అయితే అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క రెమెడీ ఒక్కొక్కరికి వర్కౌట్ అవుతుంది. అది పూర్తిగా తెలుసుకొని మన లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకొని దానికి తగ్గ పరిహారం చేసుకుంటేనే మనకి అది వర్కౌట్ అవుతుంది.
అవును,
అది తెలుసుకోవాలంటే జాతకరీత్యా ఖచ్చితంగా అవగాహన ఉండాలి, చూపించుకోవాలి ఒకసారి తప్పకుండా.
అంతే అంతే.
నమస్తే గురుగారు.
మహాదేవ్.